Please like and subscribe. ఇంకా మహాలక్ష్మి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా సీత చాటుగా వింటూ ఉంటుంది. సీత వల్ల అంచనాలన్నీ తలకిందులయ్యాయని, ఇంకా ముఖర్జీ ఎదురుగా అతని వల్ల నిశ్చితార్థం చేయాల్సి వచ్చిందని ఇంకా మహాలక్ష్మి జనార్దన్తో అంటుంది. ఇంకా సీత ముఖర్జీని ఇంటికి రప్పిస్తుందని అనుకోలేదని ఇంకా అర్చన అంటుంది. మీటింగ్ విషయం ఇంట్లో చెప్పకుండా వెళ్ళాల్సింది, చెప్పడం వల్లే ఇదంతా జరిగిందని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి చెప్పకుండా వెళ్ళినా ఎందుకు ఎక్కడికి వెళ్ళారని అనుకునే వాళ్ళు కదా, మన టైం బాగాలేదు అనుకోవాలి అంతే అని చెప్పి అనుకుంటుంటే ఇంకా సీత నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో ఇద్దరు ఇంటికి వచ్చి వాళ్ళ అబ్బాయి పెళ్ళని చెప్పి ఇంకా పిలవడానికి వచ్చామని అంటారు. ఇక గోడ మీద సీత ఫోటో చూసి ఆ అమ్మాయి ఎవరు, మీ అబ్బాయి పక్కన ఉందని అంటారు. ఇంకా సీత ఆ ఫోటోలో అమ్మాయి నేనే, నేను సీత రామ్ భార్యని, ఇంటి కోడల్ని అని అంటుంది. ఇక వాళ్ళు సీతని పొగిడి ఇంకా పెళ్లి కార్డు ఇస్తారు. ఇక తమ కోడలు బాగా చదివిందని, పెళ్లి తర్వాత బిజినెస్ చూసుకుంటుందని అంటారు. ఇక మహాలక్ష్మి సీతకు చదువు రాదని, సీతని చేసుకోవడం మా దురదృష్టమని అంటారు. ఇక వాళ్ళు కూడా సీతని బాగా అవమానిస్తారు. సీత బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతకి మంచి అవమానం జరిగిందని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా జనార్దన్ సీతని మనం కోడలుగా అంగీకరించి తనని అవమానిస్తే మనకే కదా అవమానం, అది కూడా బయట వాళ్ళ ముందు అంటాడు. ఇంకా మహాలక్ష్మి నాకు సంబంధించిన వరకు సీత ఈ ఇంటి మనిషి కాదు జన, ఇంకా పరాయిదే అర్చన, దాన్ని ఇంకా బాధ పెట్టాలి పదా అని అంటే ఇంకా అర్చన సీత కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి అదే మనకి కావాలి, దాన్ని ఇంకా ఏడిపించాలి, ఏంటి సీత అటు తిరిగి వెక్కి వెక్కి ఏడుస్తున్నావా అని అంటే అర్చన ఒకసారి ఇటు తిరిగి నీ ముఖ చిత్రం చూపించమ్మా అని అంటే సీత ఏంటి అత్తలు నేను బాధపడుతున్నాను అనుకున్నారా, అంత కర్మ నాకెందుకు, నేను అక్కడుంటే మీ పరువు పోతుందని నేను వచ్చాను, ఇంకా కాసేపు నేను అక్కడే ఉంటే మీ పరువే పోయేది, నాకు చదువు రాదు, బిజినెస్ చూసుకోలేను, మీకు ఏ అర్హత ఉందని కంపెనీలు చూస్తున్నారని అంటే ఇంకా అర్చన మహా అర్హత కోసం నువ్వు అడుగుతున్నావా సీత, అదంతా మా సుమతి అత్తమ్మ పెట్టిన భిక్ష, ఆవిడ లేదు కాబట్టి ఈవిడ పెత్తనం చేస్తుంది, ఈ విషయం నేను చెప్తే మీ పరువు పోయేది, అసలు మీరేంటి చిన్నత్తయ్య ఈవిడ చెప్పేదానికి తల ఊపడం తప్ప ఇంకేం చేస్తున్నారు, మా సుమతి అత్తయ్య పోతే మీకు కనీసం ఇదే కంపెనీలో ఉద్యోగం వచ్చేదా, ఇదంతా చెప్పి మీ పరువు తీయకూడదని ఇక్కడికి వచ్చాను, ఇదంతా చెప్పి ఉంటే మీ పరువు పోయేది కదా, నాకు ఏం రాదు చేత కాదు అన్నారు కదా, ఇక నుంచి నేను ఆ పనిలోనే ఉంటా, మీకు మతిపోయేలాగా చేయకపోతే నేను సీతే కాదు అని అంటే ఇంకా మహాలక్ష్మి ఏంటి అర్చన దీని ధైర్యం, దీన్ని ఏడిపించాలనుకున్న ప్రతిసారి మనకే రివర్స్ అవుతుంది అని అంటే ఇంకా మహాలక్ష్మి దాన్ని నేను తొక్కేస్తాను, అలా చేయకపోతే నేను మహాలక్ష్మి కాదు అని అంటే ఇంకా అంటుంది. ఇంకా మధు జలజ మాటలు తలుచుకొని ఆలోచిస్తూ ఉంటుంది. సూర్య ఆపరేషన్ కోసం ఇంకా సీత డబ్బు రెడీ చేస్తానని చెప్పిందని ఎంతవరకు ఆ పని వచ్చిందో తెలుసుకోవాలని ఫోన్ చేస్తుంది. అవకాశం ఉంటే తొందరగా డబ్బు ఏర్పాటు చేయమని మధు చెప్తుంది. సీత సరే అంటుంది. పదే పదే అడుగుతున్నావని ఏమీ అనుకోవద్దని మధు అంటుంది. దానికి సీత అలా అనుకోవద్దని చెప్తుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత రామ్ వస్తాడు. ఆపరేషన్ గురించి 10 లక్షలు పిన్నిని అడిగితే వెంటనే ఇస్తుందని రామ్ అంటాడు. ఇంకా దానికి సీత వద్దు అంటుంది. ఇంతలో రామ్కి ఫోన్ వచ్చి ఇంకా వెళ్ళిపోతాడు.
మళ్ళీ టైలరింగ్ మొదలుపెట్టి బట్టలు కుట్టు నేంటో ఇద్దరు అత్తలకు చూపిస్తానని చెప్పి ఇంకా సీత అనుకొని బయటకు వెళ్ళి ఇంకా అందరినీ అడుగుతుంది. వాళ్ళు నువ్వు మహాలక్ష్మి కోడలి కాబట్టి నీకు ఇలాంటి పని ఇచ్చి అవమానించలేమని అందరూ అంటారు. ఇంకా ఎవరు ఇవ్వరు. Thank you for watching. Please subscribe my channel.